4 ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయండి. అందులో ఒకటి వచ్చేసి Jafrabadi ఉంది, 3 murra ఉన్నాయండి.
3 murra ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఎట్లా ఉంటాయి సార్?
అవునండి.
రేట్లు డాక్టర్తో టెస్ట్ చేసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు.
రేట్ అయితే టెస్ట్ చేసుకోవచ్చు అండి. సూడి కన్ఫర్మ్ అయ్యాకనే తీసుకోవచ్చు.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కల్లూరు దగ్గర ఉన్నామండి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఇక్కడైతే సూడి గేదెలు ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి వాటి బ్రీడ్ ఏంది ఒకసారి అయితే కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నాలుగు సూడి గేదెలు ఉన్నాయండి. ఒకటి Jafrabadi ఉందండి, 3 murra ఉన్నాయండి.
ఓకే ఓకే, ఎన్ని నెలల సూడితో ఉన్నాయి సార్ ఇవి నాలుగు కూడా?
ఒకటి Jafrabadi వచ్చేసి 6 to 7 months ఉంటుందండి.
ఓకే
murra ఒకటి వచ్చేసి 9 months ఉంటుందండి. ఒకటి 7 months ఉంటుంది, ఒకటి 7 months ఉంటుందండి. murra 4 సూడి గేదెలు అండి.
ఓకే, మొత్తం నాలుగు కూడా సూడి గేదెలు ప్రెగ్నెంట్ buffaloes అయితే సేల్కి ఉన్నాయి.
అవునండి.
ఒకసారి వాటిని చూపిస్తారా సార్?
చూపిస్తానండి.
ఫస్ట్ buffalo తీసుకొస్తున్నారండి, చూద్దాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది Jafrabadi అండి.
ఓకే,
6 నుంచి 7 నెలల మధ్యలో ఉంటుందండి.
ఇది 6 to 7 months ఉంటుంది. ఇక్కడ చెకప్ చేసుకోవచ్చా సార్?
అవునండి.
డాక్టర్తోనే
చెకప్ చేసుకోవచ్చు అండి, డాక్టర్ గారితో చెకప్ చేసుకోవచ్చు.
ఉంటారా సార్ డాక్టర్స్ ఇక్కడ? తెచ్చుకోవచ్చా?
డాక్టర్లు ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు అండి.
తెచ్చుకోవచ్చా? ఓకే, వాళ్ళు ఇష్టమైన డాక్టర్ అయితే తీసుకురావచ్చు.
అవునండి.
మీరు కావాలనుకున్న వాళ్ళు పక్కన తెచ్చుకోవచ్చు.
ఇది చాలా మంచి క్వాలిటీ buffalo అండి.
ఓకే
హైట్ తక్కువ ఉంటుంది కానీ లెంత్ ఎక్కువ ఉంటుందండి. 15 లీటర్స్ కెపాసిటీ అండి.
ఓకే,
ఇప్పుడు 6 నుంచి 7 నెలల సూడి మధ్యలో ఉందండి. నువ్వు ముందుకు
చూసుకోవచ్చు. మనకైతే 6 నుంచి 7 నెలల సూడితో ఉన్నదండి. ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు, చేసి చూసుకోవచ్చు.
చేయించుకోవచ్చు అండి.
ఇక్కడ మీరు కన్ఫర్మ్ అయితేనే మాట్లాడుకోవచ్చు. రేటు సార్, రేటు విషయం ఎట్లా ఉంటుంది సార్ మన దగ్గర?
అవునండి.
రేటు విషయం ఎట్లా ఉంటుంది?
రేటు విషయం నేను రైతులు ఇంట్రెస్ట్ ఉన్న రైతుని బట్టి చూసిస్తానండి.
ఓకే, ఇది పాలు బంద్ చేసింది సార్. ఇప్పుడు పాలు ఇవ్వట్లేగా?
ఇప్పుడు పాలు బంద్ చేస్తుందండి.
పాలు బంద్ చేసింది.
పాలు బంద్ చేస్తుంది. 15 లీటర్స్ కెపాసిటీ అండి.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ?
6 నుంచి 7 నెలల సూడి ఉంటుందండి.
ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ ఇది?
ఇప్పుడు ఈంతే వచ్చేసి రెండో ఈతేనండి.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే.
Jafrabadi గిర్ బ్రీడ్ అండి, మంచి క్వాలిటీ గేదండి.
ఓకే,
ఇట్రా.
చూసుకోవచ్చు మనకైతే ఇక్కడ 6 నుంచి 7 నెలల సూడితో ఉన్న గేదె అయితే ఇంకా 3 ఉన్నాయి. మొత్తం అయితే 4 సూడి గేదెలు ఉన్నాయి. ప్రెగ్నెంట్ buffaloes అయితే 4 ఉన్నాయండి.
అవునండి.
చిన్నగా ఉన్నా కూడా హై పొడవు ఉంది, పొడుగు ఎక్కువ ఉంది ఇది ఈ buffalo అయితే.
ఒకటి కొద్దిగా
సార్
హైట్ తక్కువ ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుందండి.
పాల అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేసి సార్?
పాల అయితే 15 ఇస్తుందండి.
15 లీటర్ పాల కెపాసిటీ గల గేదె అని చెప్తున్నారు.
ఫస్ట్ ఈతలో 12 నుంచి 13 దాకా ఇచ్చిందండి.
ఓకే, తొలితలు అయితే 12 నుంచి 13 ఇచ్చిందంటే చూసుకోండి. ఇది మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా కూడా రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు సార్, మాట్లాడుకోవచ్చుగా.
ఫిక్స్ ఏం కాదండి, మాట్లాడుకోవచ్చు అండి.
ఓకే, మొత్తం అయితే 4 అయితే ప్రెగ్నెంట్ buffalo సేల్కి ఉన్నాయండి ఇక్కడ. సార్ జాఫరాబాద్ ఒకటి, 3 ముర్రానా?
3 murra అండి.
ఓకే, జాఫరాబాద్ బ్రీడ్ ఒకటి, 3 అయితే murra బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ buffalo సేల్కి ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఉన్నామండి, తెలంగాణ, కల్లూరు మండలం,
రెండో నెంబర్ అండి.
2వ నెంబర్. ఓకే, అన్ని కూడా మొత్తం ఓకే, 9th month ప్రెగ్నెంట్తో ఉంది.
9 నెలల సూడి అండి, murra గేదె.
మొత్తం నాలుగిట్లో ఇదైతే 2వ నెంబర్ ఇది చూసుకోవచ్చు మనకి.
రెండో నెంబర్ అండి.
సార్ పాల కెపాసిటీ ఎంత సార్ ఇది?
పాలు వచ్చేసి 10 లీటర్లు ఇస్తుందండి.
10 లీటర్లు. ఓకే, ఉదయం సాయంత్రం కలిపి.
ఉదయం 5, సాయంత్రం 5 ఇస్తుందండి.
ఓకే, 10 లీటర్ పాల కెపాసిటీ గల గేదె ఇది. ఓకే, 9 నెలల సూడితోనైతే ఉంది ఇది.
అవునండి.
చూసుకోండి మనకి క్వాలిటీ చూసుకోండి.
నువ్వు ఎడంగరా, నువ్వు దూరంగా.
10 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
10 లీటర్లు అండి.
ఓకే, 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. క్వాలిటీ చూసుకోండి మనకి.
12 దాకా ఇస్తుందిలే కానీ మనం 10 లీటర్లు పెట్టుకోవచ్చు సార్.
ఓకే, 10 లీటర్స్ అయితే మనం పెట్టుకోవచ్చు.
దానా ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ ఇస్తుంది.
దానా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఇస్తుంది.
ఓకే, అటు తిప్పండి సార్. ఓకే, చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయండి. రేటు కూడా కావాల్సిన వాళ్ళైతే డైరెక్ట్ అడిగి తెలుసుకోవచ్చు అండి. రేట్ల విషయం అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన 3 అయితే సూడి గేదెలు, ఒకటైతే జాఫరాబాద్ ఉన్నాయి. మొత్తం 4 సూడి గేదెలు సేల్కు ఉన్నాయండి. తీసుకెళ్ళండి సార్. మొత్తం 4 సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. వీడియో మీద నెంబర్ ఉందండి, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మూడో నెంబర్కి ఇదే ప్రెగ్నెంట్ buffaloes 4 ఉన్నాయి.
మూడో నెంబర్ అండి, ప్రెగ్నెంట్ అండి.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్ ఇది?
ఇది murra నీలరావి అండి.
ఓకే, ఎన్ని నెలలు సూడుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి 6 నుంచి 7 నెలల సూడి మధ్యలో ఉందండి. 7 నెలలు ఉంటుందండి.
7 నెలలు ఉంటుంది. ఓకే ఓకే
కాకపోతే మనం ఇంకా తక్కువే చెప్తున్నామండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ప్రాబ్లం అవుతుందండి సూడి విషయంలో, అందుకే మనం తక్కువే చెప్తున్నామండి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకైతే 7 నెలల సూడని చెప్తున్నారు. మీరు చెకప్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రెగ్నెంట్ buffaloes అయితే 4 అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పాల కెపాసిటీ ఎంత సార్ ఇది?
పాల కెపాసిటీ అయితే 14 అండి.
14 లీటర్ పాల కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది?
ఇప్పుడు ఇంతే మూడో అవుతుందండి.
మూడో అయితే. ఓకే, చూసుకోవచ్చు. 14 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది. మూడో అయితే అని చెప్తున్నారు. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే. 7 నెలల సుడితో ఉంది. డాక్టర్తో అయితే మీరు చెకప్ చేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు.
చెకప్ చేసుకోవచ్చండి.
వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వీడియో కాల్ కూడా చేస్తే వాళ్ళైతే చూపించడం జరుగుతుంది.
వీడియో కాల్ కూడా చేసుకోవచ్చండి.
నీలిరావి ముర్రానా సార్ ఇది?
నీళ్ళరావి murra అండి, మంచి క్వాలిటీ గల గేదండి.
ఓకే, చూసుకోవచ్చు. బ్రీడ్ అయితే చూసుకోవచ్చు. అన్నీ కూడా 4 గేదెలు కూడా మంచిగా సైజు ఉన్నాయి, హైట్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోవచ్చు అండి. ఇది చాలా హైట్ సైజ్ మంచిగా ఉంది. ఇది అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇది నాలుగో నెంబర్ గేదండి.
లాస్ట్, ఓకే, లాస్ట్ గేదె ఇది, 4 నెంబర్ గేదె ఇది.
అవునండి.
మొత్తం అయితే 4 ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయి.
మళ్ళీ
చూసుకోవచ్చు మనకి. ఇదైతే సార్ ఎన్ని నెలలు సుడితో ఉంది సార్? ఇది కూడా 7 నెలల సూడితో ఉంది.
ఇది 7 నెలలు చూడండి.
ఇది కూడా 7th month ప్రెగ్నెంట్తో ఉందండి.
అవునండి.
క్వాలిటీని చూసుకోవచ్చు మీరు. 7 నెలల సూడితో ఉంది. ఇక డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. సార్ డెలివరీ అయితే పాలు ఎన్ని ఇస్తుంది సార్?
డెలివరీ అయితే ఇది 15 ఇస్తుందండి.
15 లీటర్ పాలకు.
15 లీటర్స్ కెపాసిటీ అండి.
ఓకే ఓకే, పంజాబ్ గేదె, పంజాబ్ రేటుకి సంబంధించింది.
పంజాబ్ గేదె.
15 లీటర్ల milk కెపాసిటీ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇటు తీసుకొచ్చేయండి సార్.
అవునండి.
15 లీటర్ల milk కెపాసిటీ కలిగేది.
ఈ గేదె లెంత్ కానీ చూసుకోవచ్చండి. ఇప్పుడు మొన్నటి వరకు పాలు ఇచ్చిందండి, ఇప్పుడు అందుకే కొంచెం పక్కకు ఉంది.
లెంత్ కూడా. ఓకే, ఇప్పుడు పాలు బంద్ చేసిందా సార్? పాలు బంద్ చేసిందా సార్?
ఇప్పుడే జస్ట్ బంద్ చేసిందండి.
ఓకే, ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్కి మీరు ఇచ్చే దానా ఏది సార్?
ప్రెగ్నెంట్ బఫెలోస్కి దానా అయితే 2-2 కిలోలు దానా ఇస్తానండి.
ఓకే ఓకే, 2-2 కిలోలు ఇస్తారా సార్?
పచ్చెక్క, గోధుమ పొట్టు, మినపట్టు 2-2 కిలోలు ఇస్తాను.
దాంతోపాటు అదనంగా గడ్డి, ఎండు గడ్డి కూడా 2 సరిపోనిస్తారు.
గడ్డి, పచ్చిగడ్డి, ఎండుగడ్డి సరిపోనిస్తాం.
ఓకే,
దానా అంటే పాలు ఇయ్యని వాటికి మేపలేము కాబట్టి తక్కువ ఇస్తాం.
తక్కువ ఇస్తారు. ఓకే, మొత్తం అయితే 4 ఉన్నాయి కదా సార్ సూడి గేదెలు?
అది 4 కిలోలు 5 కిలోల వరకు ఇస్తామండి రోజు మొత్తం మీద. 2.5 కిలోలు అలా ఇస్తామండి.
ఓకే, ఒకసారి 4 ప్రెగ్నెంట్ గురించి ఒకసారి చెప్పండి సార్. ఎన్ని మొత్తం?
ఇప్పుడు 4 ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయండి. అందులో ఒకటి వచ్చేసి Jafrabadi ఉంది, 3 murra ఉన్నాయండి.
3 murra ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఎట్లా ఉంటాయి సార్?
అవునండి.
రేట్లు
రేట్ అయితే నేను రైతు ఇంట్రెస్ట్ని బట్టి నేను చెప్తానండి.
చెప్తారా?
అవునండి.
ఓకే, నెంబర్ ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9705785818, 9440409447. ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం, చిన్న కోరుకొండ విలేజ్, అవునండి.
ఆంధ్ర బార్డర్లో ఉంటుంది. ఈ నెంబర్ కాల్ చేస్తే మీరు డైరెక్ట్ లొకేషన్ కూడా ఏమన్నా చేస్తారు.
అవునండి, చూసుకోవచ్చండి.
ఫామ్ దగ్గర కూడా వచ్చి చూసుకోవచ్చు, నేరుగా వచ్చి డాక్టర్తో టెస్ట్ చేసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు.
టెస్ట్ చేసుకోవచ్చండి. సూడి కన్ఫర్మ్ అయ్యాకనే తీసుకోవచ్చు.
ఓకే, సూట్ కన్ఫర్మ్ అయితేనే తీసుకోండి, ఇలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ మనకి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.